హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం మిక్సీలో మన చేతికి గోరింటాకు పెట్టుకునేదానికి వీలుగా ఎలా గ్రైండ్ చేసుకోవాలో తెలుసుకుందాము. దాంతోపాటు ఎర్రగా పండటానికి ఏది వేస్తే మనకి గోరింటాకు ఎర్రగా పండుతుందో కూడా తెలుసుకుందామండి. దానికోసంగా ముందుగా గోరింటాకుని తీసుకొచ్చుకొని దాంట్లో ఏదైనా కానీ ఎక్స్ట్రాగా పుల్లలు కానీ ఏదైనా డస్ట్ ఉన్నా మొత్తం అంతా కూడా వేరేసుకొని నీట్గా తీసుకుందాము. గోరింటాకు కూడా ఎక్కువ పెద్దగా లావుగా ఉండేది కాకుండా మీడియం సైజులో, ఇంకా చెప్పాలంటే ఇంకా సన్నగా ఉండేది కానీ దొరికితే మనకి ఇంకా మంచిదండి. సన్న ఆకైతే చాలా బాగా పండుతుంది. ఈ విధంగా పుల్లలన్నీ కూడా తీసేసుకొని రెడీ చేసుకోవాలండి. గోరింటాకు ఒంటికి చాలా మంచిదండి, ఒంట్లో ఉన్న వేడినంతా కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు పుల్లలన్నీ తీసి క్లీన్ చేసుకున్నటువంటి ఆకుని తీసుకొని మిక్సీ పట్టుకుందాము. దానికోసము ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక్కసారిగా ఆకు మొత్తం వేయకుండా కొద్ది కొద్దిగా ఆకును వేసుకుంటూ మిక్సీ పట్టుకుందామండి. ఒకటేసారి వేస్తే ఆకు మొత్తం కూడా మెదగదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని పట్టుకుందాము. చూడండి, ఫస్ట్ నేను కొద్దిగా మాత్రమే వేసాను. దీంట్లో మీకు చెప్పాను కదా, ఇది ఒక్కటి వేస్తే గోరింటాకు ఎర్రగా వస్తుందని, దానికోసంగా ఒక్క పట్లాన్ని తీసుకున్నానండి. ఒక పొట్లం కానీ వేసుకున్నామంటే మనము గోరింటాకు ఎర్రగా పండుతుంది. ఒక పొట్లం వేసుకొని దాంట్లో కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకుందామండి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసామంటే మళ్ళీ మనకి పెట్టుకోవడానికి అది వాటర్ ఎక్కువ అయిపోతుంది, జారిపోయినట్లు అయిపోతుంది కదా. కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి తిప్పాను. ఇప్పుడు మిగిలిన ఆకును కూడా వేసుకుందాము. మిగిలిన ఆకును కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుందామండి. మరొకసారి మిక్సీ పట్టుకున్నాక చూడండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇందులోకి మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా మాత్రమే ఒక్క స్పూను 2 స్పూన్లు మాత్రమే వాటర్ వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. నేనైతే వేయలేదండి, ఇలాగే మిక్సీ పట్టాను. మెత్తగా గంధంలాగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాను. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. ఈ విధంగా ఉంటేనే మనకి పెట్టుకోవడానికి వీలవుతుంది. ఇంతేనండి, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకా మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియో అవసరం అనిపిస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోరింటాకును రెడీ చేసుకొని రాగానే మా పిల్లలిద్దరూ కూడా నాకు పెట్టు మమ్మీ అంటే నాకు పెట్టు మమ్మీ అని గోల గోల చేశారు. ఇంకా మా చిన్నోడు ఒప్పుకోకపోయేసరికి మా చిన్న బాబుకు పెడతా ఉన్నాను. ఫస్ట్ చిన్న బాబుకు పెడుతున్నానండి. ఎంత బాగా పెట్టించుకుంటున్నాడో చూడండి. అయిపోయింది, పెట్టేశాము. తర్వాత నేను పెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగా పండిందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Okay friends, bye.